మానేపేగా కొబ్బరి చెట్లు ఎక్కువ వాళ్ళకన్నా.
చూడండి మా పిల్లలు సెలవుల్లోనే ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. కొబ్బరి చెట్ల కింద కూర్చొని కొబ్బరికాయలు ఒలుస్తున్నారు వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరికి ఒక సంవత్సరం తేడా, ఇద్దరు ఒకేలా ఉంటారు.
దాని మీద కదా చక్రి, దాని మీద రా కర్ర.
బాల స్నేహితులు వీళ్ళిద్దరు.
కొట్టినా అలాగా
నేను కొడతాను.
వాడు ఇంటర్కి వెళ్ళాడు, ఈ రెడ్ చొక్కా వాడు మా అబ్బాయి, వీడేమో 10th వచ్చాడు వాడు.
కాదురా, చెప్తాను నీకు,
చక్రి ఏ క్లాస్ అమ్మా ఇప్పుడు నువ్వు?
చెప్తాను అప్పుడు చెప్తాను.
ఏ క్లాస్?
ఇదిగో ఇది ఉందా?
Diploma second year.
డిప్లొమా సెకండ్ ఇయర్ చేస్తున్నాడు అబ్బాయి.
లేదు,
చూడండి వీళ్ళు చేత్తో ఒలిచేసాడు కొబ్బరికాయని.
ఇలా ఇలా వస్తుంది.
అదే కదా దాని రేటు.
సారీ.
పైన చిల్లు
ఇది బొండం లేదే కొట్టినా
ఇంకోటి
అయిపోయింది. శబ్దం వచ్చింది సార్. ఆ హోటల్లో పోసుకో,
నోటలు లెక్కలే ఇలా.
కొట్టేస్తాను.
చూసారా ఎలాంటి విచిత్రాలు చేస్తున్నారో చెట్టు కింద కూర్చొని. ఎంజాయ్మెంట్ అంతా వెళ్దే, సమ్మర్ స్పెషల్ ఎంజాయ్మెంట్ మా వాళ్ళదే.
తీగ ఉంటాయి. అరే తీగ ఉన్నాయా? ఎందుకంటే కొబ్బరి తయారైంది.
సిటీలో ఒక్కొక్క కాయ 50 రూపాయలు, 30 రూపాయలు. మా పిల్లలు ఇద్దరు మంచిగా కొట్టుకొని తాగుతున్నారు కబుర్లు చెప్పుకొని. తీగ ఉన్నాయి చక్రి, బాగున్నాయంట.
ఒక రెండు ముక్కలు తీసుకుని తెల్ల ముక్కలు ఉంది చేస్తాను. తాగుతుంది.
తీగ ఉన్నాయా చప్పగా ఉన్నాయా చెప్పు. తాగి బాగున్నాయా? ఇంతకన్నా కోటి రూపాయలు ఆస్తి ఇచ్చినా హ్యాపీ ఎక్కడ దొరికిద్ది? కొబ్బరి చెట్టు కింద కూర్చొని చల్ల గాలి, చెట్టు గాలి, ఆకులు చూసారా ఎలా ఎగిరిపోతున్నాయో.
ఈ కాయ తీసుకో, ఈ కాయ రెండు ముక్కలు చేస్తాను.
పవర్ కట్టు, బయట సూపర్ హిట్ గాలి.
హాయ్ ఫ్రెండ్స్,
నువ్వు బ్యాక్కి వెళ్ళి చెప్పు హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈ కొబ్బరి చాలా తీయగా ఉంది ఫ్రెండ్స్.
ఏరా మరి తీగ ఉంటే తాతేసిన చెట్లో మజాక. ఇష్టమేనా నీకు కొబ్బరి తినడం?
నీ కొబ్బరి ముక్క
సాధించేస్తున్నాడు రా నీ ఫ్రెండ్ చక్రి.
బెల్లం తీయగా ఉంది.
అసలు బెల్లం తీయగా ఉండదు, చప్పగా ఉంటుందా చక్రి?
తెలుదత్త
కాదురా, నువ్వేం చేసావు? కొబ్బరికాయ కొట్టడం ఒక్కసారి చూపించావు. నీకు నీ పని సగం మొదలెట్టడానికి.
బెల్లం తీయ.
ఏది? వెరీ గుడ్, ఒక కొత్త పని నేర్చేసాడు చూసారా.
చూసారా ఫ్రెండ్స్, మా కుక్క వచ్చేస్తుంది.
నిన్నంతా చక్రి చక్రి అని పిలుస్తుంది మీ డాగ్.
ఇదిగోరా నీ కాయ.
మావాడు కూడా తీస్తాడు ఈ పీస్.
నొప్పి పడతాయి ఫ్రెండ్స్.
నిజంగా గ్రేట్ రా, ఎలాగరా కొట్టేస్తారు ఈ దేశంలో. ఎవరు చెప్పేసి ఇలా కొట్టాలని నీకు ఇద్దరికి?
చక్రి చెప్పాడు ఫ్రెండ్స్.
చక్రి చెప్తాడులే విచిత్రాలన్నీ. చక్రి నేర్చుకొని ఇక ఈ ప్రసన్నకు నేర్పుతాడు.
నేను మాట్లాడుతున్నాను అనుకుంటున్నాను.
ఈ వాడు చక్రి, ఈడు ప్రసన్న, వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్. నేను పంపట్లేదని అత్తతో గొడవడుతున్నాడు, బయటికి పంపట్లేదు అంటున్నాడు కదా. ఎక్కడికంటే అక్కడికి వెళ్ళమని సమాచారం ఇస్తాను.
చెప్పలేను. ముసుగు తీసాక వచ్చింది చూసావా, కొడితే ముసుగు ఈజీగా వచ్చిద్ది. బయటికి తిరగొద్దన్నానని ఇద్దరు కలిపి కొబ్బరికాయలతో దండయాత్ర చేస్తున్నారు వీళ్ళు ముగ్గురు.
దగ్గర తీశారు కదా, చాలే అమ్మా.
ఇక్కడ పక్కన ఒక ఆవిడ ఉంది, చీచీ చీచీ అంటే దత్తమాను ఆవిడని తీయాలి ఎక్కడుందో కానీ. మా వదినండి ఆవిడ. ఒక దూరంగా ఉన్నారు చూసారా. మా ఇంటి వైపు అది ఆడపడుచులు అంటే రాక్షసులు ఆడపడుచులు వీళ్ళే. అది చూసారా, అదిగో వాళ్ళు పిచ్చోళ్ళంట పని చేసేవాళ్ళు. మేమేమో కాదు, మేము వంట చేయకుండా ఎలాగైందట పని. మేము వంట చేస్తేనే మీ అన్నయ్యకి భోజనం. వెళ్తున్నారా పనిలోకి వెళ్ళారా? ఏం మరి మన పిల్లలు రాలేదే?